ఇదిగో ఇంకేముంది, కనాను దేశానికి ఇక అడుగు పెట్టబోతున్నాం అని అనుకుంటున్న వేళ వచ్చిన వార్త ఏంటో తెలుసా? వారు బలాఢ్యులు, వారి ఎదుట మనం బ్రతకలేము, నిలవలేము, జయించలేము, స్వాధీనపరుచుకోలేము, మన పని అయిపోయింది, ఇక మనం చావటమే వారి చేతిలో. ఈ మాట వింటే ఎవరికైనా ఎట్లుంటుందండి? గుండె ఆగిపోయినంత పని కదా. ఇంత ప్రయాసపడి చేస్తే, ఇంత ప్రయాసపడి వస్తే చివరికి మనము సాధించిందేంటి? ఏమండి, సాధించింది ఏంటి? ఎవరి కాళ్ళు మరణమేగా, చావేగా, శత్రువుల చేతిలో చావడానికా ఇంత దూరం మనం ప్రయాణం చేసి వచ్చింది? అదేదో ఆ ఐగుప్తు దేశంలోనే గనక ఉంటే ఎట్టొకట ఆ పిడకలు పిసుకుంటూ, లేకపోతే ఆ ఇటుకలు చేసుకుంటూ ఎట్టో ఏదో రకంగా బతుకుంటే బలుసాగులేని దీన్ని బతకొచ్చు అన్నట్లుగా అక్కడే బతుకోవాలంగా. ఆ కాకరకాయో కేకరకాయో ఏదో ఒకటి తినుకుంటూ అక్కడే బతుకుండేవాళ్ళం. ఇప్పుడు వీళ్ళ చేతిలో చావడానికే మనం వచ్చింది అని అందరూ ఏడ్చారండి. ఈ 10 మంది చెప్పిన ఆ సమాచారం విని, ఆ వర్తమానాన్ని విని లక్షల మంది యొక్క గుండెలు నీరైపోయినాయి, ధైర్యం చెడిపోయింది, కృంగిపోయారు, ఏడవటం ప్రారంభించారు, పూర్ణ విలపిస్తూ ఉన్నారు. ఆ సమయంలో ఇదిగో ఈ రెండు పావురాలు లేచినాయి. దేవునికి స్తోత్రం. చెప్పండి, పేర్లేంటి? కాలేబు, యెహోషువ. అయ్యలారా, మీరు బాధపడద్దు, కంగారు పడద్దు, నిశ్చయముగా దేశమును దేవుడు మన స్వాధీనపరుస్తాడు. కొట్టండి చప్పట్లు. మనము నిశ్చయముగా ఆ కనానీయులను జయిస్తాము, మనము జయించగలం. దేవుడు మన స్వాధీనపరుస్తాడు, మీరు జడియవద్దు. వారి విశ్వాసం ఎంత గొప్పదో చూడండి. మన దేవుడు మన స్వాధీనపరుస్తాడు, మీరు జడియవద్దు, మీ గుండెలు అలసిపోయేటట్లుగా ఏడవద్దు.